ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఆరో తేదీ శుక్రవారం thularasi వారి ఇంటికి ఒక స్త్రీ వస్తుంది. మరి ఇంటికి జూన్ ఆరో తేదీ శుక్రవారం తులారాశిలో జన్మించిన జాతకుల ఇంటికి ఏ స్త్రీ వస్తుంది, ఎందుకు వస్తుంది, ఆమె ఏమి ఆశించి మీ ఇంటికి రావడం జరుగుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో thularasi వారి విషయంలో గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే వ్యతిరేక దిశలో నడుస్తున్నాయా,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. గ్రహాలలో చంద్రుడిని ఏడవ గ్రహంగా పరిగణిస్తారు. సత్వగుణ సంపన్నుడైన చంద్రుడు కృష్ణపక్ష దశమి నుంచి కృష్ణపక్ష పంచమి వరకు పూర్ణ చంద్రుడిగా ఉంటాడు. శుక్లపక్ష పంచమి నుంచి అమావాస్య వరకు క్షీణచంద్రుడిగా పరిగణిస్తారు. అమావాస్య నుంచి కృష్ణపక్ష దశమి వరకు మధ్యమ చంద్రుడిగా చెబుతుంటారు. ఇక జ్యోతిష్య శాస్త్రంలో చెప్పాలంటే చంద్రుడు మన మనస్సుకు కారకుడు అవుతాడు. చంద్రుడిని స్త్రీ గ్రహంగా పరిగణిస్తారు. చంద్రుడు రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు అధిపతిగా ఉండడం జరుగుతుంది. చంద్రుడు కర్కటక రాశికి ఆధిపత్యం వహిస్తాడు. చంద్రుడు వృషభంలో మూడు డిగ్రీలలో పరమోచ్చ స్థితిలో ఉంటాడు. వృశ్చికంలో మూడు డిగ్రీల వరకు పరమనీచ స్థితిలో ఉంటాడు. సూర్యుడు, బుధుడు చంద్రుడికి మిత్రగ్రహాలు. ఈ యొక్క చంద్రగ్రహానికి శత్రువులు లేరని చెప్పుకోవాలి. ఇక కేతువును నీడగ్రహంగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో కేతువు రాహువుతో కలిసి ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహంగా పరిగణించబడుతుంది. కేతువు రాక్షస పాము తోకను సూచిస్తుందని చెబుతారు. కేతువు వ్యక్తి యొక్క జాతకంలో ఉన్న స్థానాన్ని బట్టి ప్రభావాన్ని చూపిస్తుంది. కేతువు రాశిచక్రంలో అపసవ్య దిశలో ఉంటే మేషం నుంచి మీనానికి సంచారం చేస్తూ ఉంటుంది. ఇక ఒక్కొక్క రాశిలో కేతువు పద్దెనిమిది నెలల పాటు ఆ కాలంలో అంటే ఈ పద్దెనిమిది నెలల కాలం ఉంటుందన్నమాట. ఇక సహజంగా కేతును ప్రతికూల ప్రభావాలు కలిగించే నీడ గ్రహంగా చెబుతుంటారు. అటువంటి కేతువు చంద్రుల కలయిక సింహరాశిలో జరుగుతుంది. జూన్ ఒకటో తేదీన చంద్రుడు సింహరాశిలోకి ప్రవేశించాడు. జూన్ నాలుగో తేదీ వరకు చంద్రుడు సింహరాశిలోనే ఉన్నాడు. ఇక చంద్రుడు సింహరాశిలోకి ప్రవేశించిన వెంటనే సింహరాశిలో చంద్రుడు కేతుతో సంయోగం చెందారు. చంద్రకేతుల కలయిక వల్ల thularasi వారికి మున్ముందు శుభాలు కలుగుతాయండి. అయితే వాటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి కేతు చంద్రుల కలయిక కలిసి వస్తుంది. వీరు ఈ సమయంలో ఏ పని చేసినా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఆర్థికంగా ఈ టైంలో వీరికి ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి ప్రాఫిట్స్ వస్తాయి. వ్యాపారంలో చక్కటి పురోగతి అంటే అభివృద్ధి కనిపిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో ప్రశాంతత కనిపిస్తుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఈ సమయంలో thularasi వారికి లబ్ధి చేకూరుతుంది. ఈ రాశి జాతకులకు లబ్ధి చేకూరే విషయంలో మీకు ఎక్కువ స్థానంలో మీరు పెద్ద మొత్తంలో అభివృద్ధిని చూస్తారు. మీకు గతం కంటే ఎక్కువ అవకాశాలు ఈ సమయంలో వచ్చే ఛాన్స్ ఉంది. ఈ సమయం వీరికి అత్యంత అనుకూలంగా ఉండబోతూ ఉంది. ప్రతి రంగంలోనూ వీరు విజయాలను సాధిస్తారు. పూర్వీకుల నుండి ప్రయోజనాలను పొందుతారు. ఇది thularasi వారికి శుభాలను ఇచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. వీరికి బాగా కలిసి వస్తుంది. ఈ thularasi జాతకులు ఈ సమయంలో ఆర్థికంగా బలోపేతమవుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు లాభాలను గడిస్తారు. కెరీర్ పరంగా మంచి పురోగతి అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు కష్టాల నుంచి బయటపడతారు. వివాహాలు కాని వారికి ఈ సమయంలో వివాహమయ్యే యోగం ఉంది. మీకు ఈ సమయంలో విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయాలను అందుకుంటారు. ఈ సమయంలో వీరి కెరియర్లో ఊహించని విధంగా పురోగతిని సాధిస్తారు. ఇకపోతే thularasi వారు ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఏ పని చేసినా మీకు కలిసి వస్తుందండి. సక్సెస్ వచ్చి తీరుతుంది. ఈ టైంలో మీకు చాలా మేలు కలుగుతుందండి. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు బాగా మెరుగవుతారు. అన్ని రకాలుగా మీకు మెరుగు మెరుగైనటువంటి ఫలితాలు రాబోతున్నాయండి. ఇకపోతే ఈ యొక్క thularasiలో జన్మించిన జాతకులకు ఈ వ్యాపారాలు చేస్తున్న వారికి అవి లాభసాటిగా మారుతాయి. డబ్బును పొదుపు చేస్తారు. ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. దాంపత్య జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు, వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కొత్తగా ఇంటిని కొనుగోలు చేస్తారు. ఆస్తిపరంగా ఉన్న సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. గతం నుంచి వెంటాడుతున్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కాలాన్ని వృధా చేయకుండా మంచి మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. ఆత్మవిశ్వాసంతో ఏ పనైనా సరే పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని పొందుతారు. మానసికంగా ప్రశాంతంగా ఉండటం వల్ల ఆలోచించే సామర్థ్యం పెరుగుతుంది. రుణ సమస్యలన్నీ తీరిపోతాయి. డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరమే రాదు. పెళ్లి కాని వారికి పెళ్లి ప్రతిపాదనలు వస్తాయి. దాంపత్య జీవితంలో ఉన్నవారికి ఆనందం డబుల్ అవుతుంది. వారి జీవితం చాలా సాఫీగా సంతోషంగా సాగుతుంది. మనస్పర్ధలు ఉండవు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. అదృష్టం కలిసి వచ్చి కలిసి వస్తుందని చెప్పుకోవాలి. విశేషమైన ప్రయోజనాలను అందుకుంటారు. దీనివల్ల మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు. ప్రేమ జీవితంలో ఉన్నవారు కూడా మంచి ఫలితాలను అందుకోబోతున్నారు. ధనలాభం కలుగుతుంది. దీనివల్ల ఈ రాశి వారి సంపాదన పెరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి కొంచెం గట్టిగా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. కాస్త గట్టిగా ప్రయత్నం చేస్తేనే సత్ఫలితాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. మీరు అనుకున్న వైపుగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు గురువును శుక్రుడు పూజిస్తే మెరుగైన ఫలితాలు వస్తాయి. ఒక రకంగా ఈ రాశి వారికి బంగారు రోజులు ప్రారంభమయ్యని చెప్పుకోవచ్చు. విదేశాలలో విదేశాలకు వెళ్లాలనుకునే వారు ఎంతో కాలం నుంచి ప్రయత్నిస్తున్న వారి కోరిక ఇప్పుడు నెరవేరుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి ఇప్పుడు రాబడి రావడం ప్రారంభమవుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత పాత మిత్రులను కలుసుకుంటారు. కొత్త ప్రాజెక్టును ప్రారంభించి అందులో సంపూర్ణమైనటువంటి విజయం సాధిస్తారు. దీనివల్ల మంచి పేరు తెచ్చుకుంటారు. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. అనుకున్న సమయంలోనే విజయం సాధిస్తారు. ఇక thularasi వారికి చంద్రకేతుల కలయిక వల్ల ప్రయోజనాలు కలుగుతాయండి. వీరికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఇదే సమయంలో డబ్బు కూడా ఆదా అవుతుంది. వీరి ప్రేమ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వారి కెరీర్ బాగుంటుంది. చంద్రకేతుల కలయిక కారణంగా thularasi వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నింటిని అధిగమించి ఇప్పుడు సంతోషాన్ని పొందుకోబోతున్నారు. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే జూన్ ఆరో తేదీ శుక్రవారం thularasi వారి ఇంటికి ఒక స్త్రీ వస్తుంది. ఎవరు అంటే ఆమె మీకు బంధువు కావచ్చండి, లేదంటే మీకు గతంలో తెలిసినటువంటి మీకు బాగా దగ్గర బంధువు అండి. అయితే ఆమె మీకు ఏం తెలియచేస్తుంది అంటే, మీకు ఏవైతే పూర్వీకుల నుంచి ఆస్తి కలిసి రాబోతుందో ఆ ఆస్తికి సంబంధించిన విషయాలను ఆమె మీకు చెప్పడం జరుగుతుంది. ఏవైతే మీకు కోర్టులో మీ పూర్వీకుల ఆస్తి నలిగి అది వస్తుందా రాదా అనే సందిగ్ధంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు కోర్టుకు సంబంధించి ఏదైతే కేసు నడుస్తుందో ఆ స్త్రీ ఆ స్త్రీ మీకు ఆ కేసు సంబంధించి మీకు ఫేవరబుల్గా చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఆ ఆ స్త్రీ ద్వారా కోర్టు కేసు ఏదైతే ఉందో అది మీకు ఫేవరబుల్గా వస్తుంది. దాని ద్వారా మీ పూర్వీకుల నుంచి ఆస్తి అనేది కలిసి రాబోతుంది. ఆ స్త్రీ ద్వారా మీకు ఈ విషయం తెలి తెలియడం ద్వారా మీకు ఆ స్త్రీ ఎంతో రకాలుగా అంటే ఆమెకు మీరు ఏం చేస్తారో తెలియదు కానీ ఆమె మీకు ఈ సమయంలో చాలా ఉపయోగపడుతుంది. ఆ ఎన్నో రకాలుగా ఆ స్త్రీ మీకు మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రకంగా పూర్వీకుల ఆస్తి మీకు కలిసి వస్తుంది. సో చూసారు కదా thularasi వారు జూన్ ఆరవ తేదీ శుక్రవారం thularasi వారి ఇంటికి మీ బంధువు రావటం వల్ల మీకు ఎన్ని రకాలుగా లాభాలు అంటే రాబోయే రోజులు మీకు డబ్బు ఏ విధంగా రాబోతుందో కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.